బీసీల ఐక్యత, ఓబీసీల ఐక్యత, ఓబీసీల ఐక్యత. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
పెంచుతామన్న బీసీ రిజర్వేషన్లు వెంటనే అమలు చేయాలి. పెంచుతామన్న బీసీ రిజర్వేషన్లు వెంటనే, పెంచుతామన్న బీసీ రిజర్వేషన్లు వెంటనే. రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, బీసీల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, బీసీల పట్ల కాంగ్రెస్ ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి.
బీసీ డిక్లరేషన్ పేరుతో ఇలా బీసీ యొక్క సమాజాన్ని మోసం చేసిన కాంగ్రెస్ పార్టీ మొన్నటి బడ్జెట్ లో తొమ్మిది వేల ఎనిమిది వందల కోట్లు ప్రవేశపెట్టిన ప్రవేశపెట్టి ఇవాళ బీసీల మొత్తం మందిని మోసం చేసి ఇవాళ బీసీల పుట్టలు కొట్టినటువంటి రేవంత్ రెడ్డి, మీరు వెంటనే ఇరవై మూడు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లు నలభై రెండు శాతం పెంచాలి. అలాగే మీరు బీసీ డిక్లరేషన్ ప్రకటించినటువంటి సంవత్సరానికి ఇరవై వేల కోట్లు, ఐదు సంవత్సరాలకి లక్ష కోట్లు ప్రవేశపెట్టి ఇవాళ హైదరాబాద్ లో జ్యోతిరావు పూలే పేరు మీద ప్రతి కార్పొరేషన్ ఏర్పడేసి ప్రతి ఒక్క కుటుంబానికి ఇవాళ బీసీ కుటుంబానికి పది లక్షల రూపాయల ఆర్థిక సాయం అందిస్తానన్నారు. అలాగే ప్రతి జిల్లా కేంద్రంలో ఇవాళ ఒక బీసీల అందరి కోసం, అన్ని కులాల ఐక్యత కోసము ఇరవై వేల యాభై వేల కోట్ల రూపాయలతోని యాభై కోట్ల రూపాయలతోని బీసీ భవన్ నిర్మిస్తానన్నారు జయశంకర్ పేరు మీద. అది ఎక్కడ పోయింది? మొన్న బడ్జెట్ లో ప్రవేశపెట్టలేదని అడుగుతున్నాము. అలాగే ఫీజు రింబర్స్మెంట్ మీరు ప్రకటించిన బడ్జెట్ ఏదైతే ఉందో పాత బకాయిలు ఫీజు రింబర్స్మెంట్ మాత్రమే సరిపోతాయి. మీరు బీసీల యొక్క పుట్టన కొడుతున్నారు. మీరు బీసీ డిక్లరేషన్ ప్రకటించిన హామీలను వెంటనే అమలు చేయాలి. లేని పక్షంలో అదే కామారెడ్డి పేరు మీద సుమారుగా ఇరవై వేల మందితోని కామారెడ్డి ముట్టడి చేసి ఇవాళ మీ ప్రభుత్వం యొక్క అంత అంతు చూస్తామని మేము హెచ్చరిస్తున్నాం. భారత్ మాతాకి.